ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఎమ్మెల్యేల యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం అసలు ప్రోటోకాల్ ప్రకారం ఎట్లా జరగాలనేది ఒకసారి మనం మాట్లాడుకుందాం. మొదటగా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తారు. తర్వాత ప్రతిపక్ష నాయకుడైనటువంటి వ్యక్తి తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తారు. తర్వాత డిప్యూటీ సీఎం, తర్వాత మంత్రులు, ఇట్లా ప్రమాణ స్వీకారం అనేది ఆర్డర్ అనేది ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో జరిగినటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని కనుక మనం గమనించినట్లయితే ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేశారు డిప్యూటీ సీఎంగా. తర్వాత మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. మంత్రుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు. కానీ ప్రోటోకాల్ ప్రకారం, రూల్ ప్రకారం జరగాల్సింది ఏంటంటే ఫస్ట్ ముఖ్యమంత్రి చేయాలి, తర్వాత ప్రతిపక్ష నాయకుడు చేయాలి, తర్వాత డిప్యూటీ సీఎం ఉంటే డిప్యూటీ సీఎం, లేకపోతే మంత్రులు, తర్వాత మంత్రులు ప్రమాణ స్వీకారం చేయాలి. చేసిన తర్వాత ఆల్ఫాబెటిక్ ఆర్డర్లో ఎమ్మెల్యేలని పిలుస్తారు. పిలిచిన తర్వాత వాళ్ళ ఆ పేర్ల ప్రకారం పిలిచినప్పుడు వాళ్ళు వచ్చి ప్రమాణ స్వీకారం చేసి వెళ్తారన్నమాట. పార్టీలతో సంబంధం ఉండదు. పేర్ల యొక్క ఆల్ఫాబెట్ని బట్టి, ముందుండే ఆల్ఫాబెట్ని బట్టి పిలుస్తారు. దాని ప్రకారం వరుసగా వచ్చి ప్రమాణ స్వీకారం చేసి వెళ్తారన్నమాట. కానీ మంత్రులు అయిన తర్వాత ఎమ్మెల్యేలను పిలవాలి. ఎమ్మెల్యేలను పిలిచినప్పుడు ఆల్ఫాబెటిక్ ఆర్డర్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారిది జే కాబట్టి కొంతమంది ఎమ్మెల్యేలు అయిన తర్వాత ఆయన పిలవాలి. కానీ ఈరోజు సభలో జరిగింది ఏంటంటే మంత్రులు అయిన తర్వాత ఇమ్మీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారిని పిలవడం జరిగింది. ఆయన వచ్చి ప్రమాణ స్వీకారం చేయడం, వెళ్ళడం కూడా మీరందరూ ఛానల్స్లో చూసే ఉంటారు. కానీ ఇది ప్రోటోకాల్ కాదు. ఇది ప్రోటోకాల్ ప్రకారం అయితే ఆల్ఫాబెటిక్ ఆర్డర్లో పిలవాలి. ఎందుకంటే ప్రజలు ఇచ్చిన తీర్పు ఏంటంటే ఆయన ఓన్లీ ఎమ్మెల్యేగానే ఎన్నుకున్నారు. ఆయన్ని ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా ఇవ్వలేదు ఆయనకి. కాబట్టి ఆయన ఓన్లీ ఎమ్మెల్యే మాత్రమే. అలాంటప్పుడు ఆల్ఫాబెటిక్ ఆర్డర్లో పిలిచి ఆయన్ని ప్రమాణ స్వీకారం చేయించాలి. కానీ ఆయన ముందు పిలిచి ముందు ప్రమాణ స్వీకారం చేయించారు. దీనికి పయ్యావుల కేశవ్ గారు వచ్చి వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు మీడియా ముఖంగా. ఆయన ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారి తరపు నుంచి రిక్వెస్ట్ వచ్చింది, ఆ రిక్వెస్ట్ని చంద్రబాబు నాయుడు గారు మ్యాగ్నానిమస్తో యాక్సెప్ట్ చేయడం జరిగింది. కొంత ప్రజాస్వామ్య విలువలను కాపాడాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి మేము ఆయన ముందు పిలిచాము, పిలిచి ముందు ఆ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేశామని చెప్పి ఆయన ఏదో దీన్ని సమర్థించుకునే ప్రయత్నం అయితే చేశారు. ప్రజాస్వామ్య విలువలను కాపాడడం అంటే ప్రజాస్వామ్యం ఏం చెప్తుందో అది ఫాలో అవ్వడం. కానీ మీరేం చేశారు, ఆల్ఫాబెటిక్ ఆర్డర్ ప్రకారం పిలవాల్సిన జగన్మోహన్ రెడ్డి గారిని ముందు పిలిచారు. ఆయన రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసాము, ముందు పిలిచాము అంటున్నారు. అది ఎట్లా వద్దండి, ఒకసారి మీరు ఆలోచించండి. ఇది ప్రజాస్వామ్య విలువలు కాపాడినట్టు కాదు కదా. ఆల్ఫాబెటిక్ ఆర్డర్లో ఆయన ఎమ్మెల్యేగా మాత్రమే పిలవాలి, ఎమ్మెల్యేగా మాత్రమే ప్రమాణ స్వీకారం చేయించాలి. అట్లాగే ఇంకొక విషయం ఇక్కడ మనం గమనించాలి. మీడియాతో మాట్లాడుతూ పయ్యావుల కేశవ్ గారు ప్రజాస్వామ్య విలువలను కాపాడే ఉద్దేశంతో ఆయన ఒక పదం వాడారు. ప్రజాస్వామ్య విలువలు కాపాడటం అంటే ఉన్న ఆర్డర్ని, ప్రోటోకాల్ని బ్రేక్ చేయడం కాదండి. ప్రజాస్వామ్య విలువలు కాపాడటం అంటే మనం ప్రజాస్వామ్యం ఏం చెప్తుందో అది ఫాలో అవ్వడం. అంటే మనం ఒక రూల్స్ పెట్టుకుంటాం, ఆ రూల్స్ని ఫాలో అవ్వడం, అది ప్రజాస్వామ్య విలువలు అంటే. ఈరోజు సభలో జరిగింది చూస్తుంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమతో గెలుద్దామని ప్రయత్నిస్తున్నట్టుగా కనిపిస్తుంది.
లేకపోతే జాలితో అన్నా ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలి అనే ఒక మీ ప్రయత్నం మీరు చేసినటువంటి దీంట్లో కనిపిస్తుంది. నా ఉద్దేశం ఏంటంటే, సింహం ఉంది కదా, సింహం లయన్, ఆ లయన్ని గెలవాలంటే మీరు ప్రేమతోనో జాలితోనో ఆ సింహం దగ్గరికి వెళ్ళారనుకోండి, అది మిమ్మల్ని దాడి చేసి నిర్దాక్షిణ్యంగా అంతమొందిస్తుంది. ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు సింహం లాంటి వాడు. ఎందుకంటే వాళ్ళు చెప్పింది, వాళ్ళ ప్రచారం కూడా అదే, ఎన్నికల ప్రచారంలో సింహం సింగిల్గా వస్తుంది, సింహం సింగిల్గా వస్తుందని ప్రచారం చేశారు. అంటే ఆయన మనస్తత్వం సింహానికి ఉన్న మనస్తత్వం ఈయన మనస్తత్వం ఒకటే అని వాళ్ళ పార్టీ నాయకులు గ్రహించారు కాబట్టి ఆ ప్రచారాన్ని వాళ్ళు తలకెత్తుకున్నారు. కాబట్టి ఇప్పుడు మీరు సింహం లాంటి ఆయన్ని మీరు జాలితోనో ప్రేమతోనో గెలుద్దామని ప్రయత్నించారనుకోండి, తర్వాత పరిణామాలు ఎట్లా ఉంటాయనేది మీరు ఒకసారి అర్థం చేసుకోండి. గత 5 సంవత్సరాలు మీరు చూశారు కదా పరిణామాలు ఎట్లా ఉన్నాయనేది, రేపు కూడా అదే జరుగుతుంది. కాబట్టి మీరు సింహాన్ని దగ్గరికి వెళ్ళేటప్పుడు మీరు తగు జాగ్రత్తలతో వెళ్ళాలి. వీలైతే ఒక వెపన్ తీసుకుని వెళ్ళాలి. సింహాన్ని కంట్రోల్ చేయాలంటే మీ దగ్గర తగు జాగ్రత్తలు ఉండాలి, ఒక వెపన్ ఉండాలి. లేకపోతే నిర్దాక్షిణ్యంగా మిమ్మల్ని అంతమొందిస్తుంది. దయచేసి ఈ విషయాన్ని గుర్తిస్తారని నేను ఆశిస్తున్నాను. కొంత వీడియో చూసి వెళ్ళిపోకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో నాది ఫ్రీజ్ అయి ఉంది కాబట్టి కొంత మీరు లైక్స్ అయి ఇచ్చి మన ఛానల్ కొంచెం షేర్ చేస్తే, అంటే మీ ఫ్రెండ్ సర్కిల్లో వాళ్ళకి షేర్ చేయడం వల్ల ఏంటంటే కొంత వ్యూస్ పెరుగుతాయి. అప్పుడు కొంత ఫ్రీజ్ అంటే అన్ఫ్రీజ్ అయ్యే, తొందరగా అన్ఫ్రీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇది నా తరపు నుంచి మీకు ఒక విజ్ఞప్తి అనుకోండి. Thanks for watching.